దోస్తులు, ఇదిగోండి మా వాడు బర్త్డేకి ఇన్ని బట్టలు కొనుక్కొచ్చినాం. వీళ్ళు ఏమేమి ఉన్నాయి, ఏం ఆఫర్లలో ఉన్నాయి, ఎక్కడెక్కడ కొన్నాము, ఏంది అన్నీ చూపిస్తా వచ్చేయండి.
ఫ్రెండ్స్, ఇదిగోండి మరొక టీ షర్ట్. పైననేమో మనకి వైట్ వస్తుంది, గేమ్స్ అని వస్తే కిందికేమో ప్యారెట్ గ్రీన్ వస్తుంది అనమాట. ఇలా ఇలా వస్తుంది. దీనికి బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ప్రింట్ వస్తుంది. దీని కూడా సేమ్ కిందికి ఇలా వస్తుంది అనమాట. ఇలాంటి ప్యాటర్న్ చిన్న ఉన్నప్పుడు వేసాం, మళ్ళీ పెద్దగా ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇది కూల్ స్టార్ వాళ్ళ బ్రాండ్ అంట. ప్యాంటలూస్లో క్లాత్ బాగుంటాయి. ప్యాంట్ మనకి బ్రాండ్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్ మంచిగా ఉంటాయి. ఇదిగోండి, ఇది కూడా సేమ్ కూల్ స్టార్ బ్రాండ్. ఇదిగోండి, ఇది కూడా మనకి వైట్ పైన గ్రే కలర్లో లైన్స్ వస్తాయి. స్లీవ్స్ అన్ని కూడా నార్మల్ స్లీవ్స్. దీనికి వచ్చేసి బ్యాక్ ప్లేన్ వస్తుంది. తర్వాత ఇంకొక రెండు హుడీ ప్యాటర్న్స్ తీసుకున్నాము. ఇది వచ్చేసి మనకి 399 రూపీస్ పడింది. దీని యాక్చువల్గా ప్రైస్ అయితే మనకి 599 ఉంది, 399కి వచ్చింది. బాగుంది యాక్చువల్గా. ఎల్లో ప్యాటర్న్లో మా వాడికి ఇలా క్యాప్స్ ఇష్టం ఉన్నవి చాలా ఇష్టం. చిన్న ఉన్నప్పుడు ఎక్కువ వేస్తుండే, మళ్ళీ పెద్ద అయ్యాక మళ్ళీ ఇదే ఫస్ట్ టైం అనమాట. అలా చూడగానే నచ్చినాయి తీసుకున్నాం. ఎందుకంటే ఇక ఫ్రంట్లో వచ్చేసి ఇలా వి షేప్ వస్తుంది, దానికి ఇలా ఫిల్లింగ్ వచ్చింది అనమాట. మంచిగా ఉంది. ఇంకొకటి హుడీ ప్యాటర్న్లో ఇలా వైట్ పైన ఈ క్లాత్ బాగుంది దీంతో కంపేర్ చేస్తే. ఇది మనకి 699 రూపీస్. ఇదేంటంటే అన్ని ప్రింటెడ్ అనమాట. ఈ మధ్యలో అంతా ఇలా ప్రింటెడ్ ప్రింటెడ్ ఫ్యాషన్ ఉంది కదా. ఇదిగో దీని కూడా హుడీ లాగా వస్తుంది. ఇవి వెయ్యరు చేయరు కానీ ఉండడం ఇష్టం అన్నమాట. లోపలేమో బ్లూ వచ్చింది, దీనికి లోపల ఎల్లోనే వచ్చింది. మంచిగా ఉంది. దీనికి ఇంకా జిప్ ఏమి ఉండదు, డైరెక్ట్ అనమాట. పైకి మన టీ షర్ట్ లాగా వేసుకోవడం. ఇంకొక రెండు టీ షర్ట్స్ ఉన్నట్టు. ఇదిగోండి, ఇది ఇంకొక టీ షర్ట్.
ఇది మా ఆయనకు బాగా నచ్చింది ఈ యొక్క ప్రింట్. అన్ని స్మైలీస్ వచ్చి, స్మైలీస్ షేప్ స్మైలీస్ కావు, మంచిగా ఉంది. Your game, మనము SOS ఆడతాం చూడండి, అదనమాట గేమ్ అది. లాస్ట్ టైం ఫైనల్. ఇది కనకాంబరం కలర్ వస్తుంది. ఈ కలర్ ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇది కొంచెం క్రష్డ్ లాగా వస్తుంది. ఇది వచ్చేసి 350 రూపీస్. బాగుంది. మా వాడికి అస్సలు నచ్చలే. మా ఆయన కూడా ఫస్ట్ ఇది ఉందని నచ్చలేదు, నేను చెప్పాను అనమాట. ఇది మనకి పైన ప్లాస్టిక్ కవర్ లాంటిది వచ్చింది అనమాట. అయితే ఈ కవర్ని మనం స్టిచ్చింగే కదా, స్టిచ్చెస్ ఇప్పేస్తే పోతలే అని చెప్పాను. స్టిచ్చెస్ ఒకటి ఇప్పేస్తాను. మా వాడికి తిప్పి ఇది ఉందని ఈ కలర్ ఎందుకు నచ్చలేదు అన్నాడు. చాలా బాగుంది నాన్న అని చెప్పాను. గుడ్ టైం అనమాట, good times, summer vibes, good time summer vibes. Summer అంటేనే బీచ్ కదా, అంత బీచ్ థీమ్ అనమాట. మంచిగా ఉంది. ఇప్పుడు కౌంట్ చేద్దాం ఎన్ని టీ షర్ట్స్ తీసుకొచ్చామో. 1, 2, ఇదిగోండి 3, 4, 4, 5, 6, 7, 8, 9, 10. ఇది ఇయర్ తీసుకొచ్చిన 10, ఇదిగోండి 11, 12, 12 టీ షర్ట్స్ ఉన్నాయి. 12 టీ షర్ట్స్, ఒకటి షర్టు, 11 టీ షర్ట్స్. కరెక్ట్ మనకి 12 మంత్స్ సరిపడా 12 ఉన్నాయి. ఒక్కొక్క మంత్ ఒక్కొక్కటి కొత్తది తీసుకున్నా. ప్యాంట్స్ అన్నీ చూద్దాం. 1, 2, 3, 4, 5, 6, 6 ప్యాంట్స్. 6 ప్యాంట్స్లో 2 జీన్స్, 3 3, 4 ఏమో ప్యాంట్స్, 3, 6, 6 మొత్తం ప్యాంట్స్. ట్రాక్స్ ఏమో, షార్ట్స్ ఏమో 3, ఇవి 3. మొత్తం బిల్ ఎంత ఉంటుందో కామెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు. నేను ఓన్లీ ఒక డ్రెస్ తీసుకోవడం కోసం పోయి 10 షర్ట్స్, 10 టీ షర్ట్లు, 4 ప్యాంట్లు, 3 షార్ట్లు పట్టుకొచ్చాను. మీరు అప్పుడప్పుడు అట్లా చేస్తారా? కామెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు. తర్వాత లాస్ట్ ఇవి 2 డ్రెస్సెసే కాదు, ఇంకొకటి కూడా ఉంది చూపిస్తాను.
అవి లాస్ట్ ఇయర్ కొన్నవి. ఇవి ఏంటంటే మొన్న ధోతి ఫంక్షన్ అప్పుడు కొనుక్కున్నవి. అన్నీ మనం కొనుక్కున్నవి, ఎవరేం గిఫ్ట్ చేసేవి కాదు. ఇదిగోండి, ఇది వచ్చేసి రెడ్ కలర్లో వస్తుంది, బాగుంటుంది. ఇక్కడ మనకు తెలియట్లేదు కానీ క్లాత్ అయితే సూపర్ ఉంది. ఇదొకటి. నెక్స్ట్ ఇంకొకటి ఎల్లో, లైట్ ఎల్లో ఇదొకటి. దీని మీదకి ప్యాంట్ ఏంటంటే ఈ రెడ్ దానిపైకి ప్యాంట్ ధోతిలాగా కుట్టమన్నాం కానీ అంకుల్కి ధోతిలా కుట్టడం రాదనేసి ప్యాంట్కి ఇలా స్ట్రిప్స్ లాగా వేశాడు. దీని మీదకేమో మన దగ్గర ధోతి ఉందన్నమాట, మెరూన్ కలర్ ధోతి. దీనిపైనకి మెరూన్ కలర్ ధోతి వేసుకొని మెరూన్ కలర్ చున్నీ వేసుకుంటే అయితే సూపర్ అల్టిమేట్ ఉంది. ఇవి వచ్చేసి ఒక్కొక్కటి మీటర్ 450 రూపీస్ ఏమో మీటర్ పడింది. 2.5 మీటర్స్ ఏమో తీసుకున్నట్టున్నారు. ఈ రెండు డ్రెస్సెస్కి మొత్తం కలిపి స్టిచ్చింగ్ ఏమో రెండు కుర్తాలు ఒకటి పైజామా కలిపి 700 ఏమో స్టిచ్చింగ్ తీసుకున్నారు. క్లాత్కి వచ్చేసి 2000 వరకు ఏమో పడ్డట్టు, మొత్తం అరౌండ్ 3000 అనుకోండి, 3000 ఏమో పడింది. కానీ క్లాత్ అయితే మంచిగా ఉంది. ఇది అబ్బా ఎందుకు తీసుకున్నామా అనిపించింది. కానీ దీనికి మెరూన్ కలర్ది ధోతి కాంబినేషన్ వేసాక సూపర్ అనిపించింది. ఆ యొక్క పీస్ నేను మీతో షేర్ చేస్తాను చూడండి. ఇవి ఇంకా ఫెస్టివల్స్ టైంలో వేసుకోవచ్చు అనేసి, ఇంకా రేపు స్కూల్కి వెళ్ళేటప్పుడు మార్నింగ్ స్పోర్ట్స్కి వెళ్ళేటప్పుడు ఒకటి, స్కూల్కి వెళ్ళేటప్పుడు ఒకటి, ఈవినింగ్ కేక్ కటింగ్ టైంలో ఒకటి, ఒక్కొక్క టైంలో ఒక్కొక్కటి వేద్దాం అనేసి తెచ్చుకున్నాము. I hope నచ్చింది అనుకున్నా, వెళ్ళిపోయింది అనుకుంటాను. మనము ఆఫర్స్ ఉన్నప్పుడే తెచ్చుకున్నాం అనుకోండి క్లాత్స్, కొంచెం నెక్స్ట్ సైజ్ తెచ్చుకున్నాం అనుకోండి, ఇప్పుడు వాడకపోయినా నెక్స్ట్ ఇయర్కైనా వాడుకోవచ్చు. అక్క నెక్స్ట్ ఇయర్ కావాలనుకో నెక్స్ట్ ఇయర్ కొనుక్కొచ్చుకోవచ్చు కదా అనుకోవచ్చు. కొన్ని కొన్ని క్లాత్స్ బట్టి చూడగానే టెంప్ట్ అయిపోతాం. నేనైతే అంతే, నెక్స్ట్ ఇయర్ కూడా పోతాము కొనుక్కోవచ్చు కావాలనుకున్నప్పుడు. కానీ కొన్ని కొన్ని క్లాత్లు చూడగానే టెంప్టింగ్గా అనిపిస్తుంది చూడండి, ఇప్పుడు ఇంకా వదిలేయాలనిపించి నా అదే మా వాడు చెప్పాడు, మమ్మీ నువ్వు నాకు ఇల్లు కొంటున్నావు కదా, నువ్వు ఒక డ్రెస్ కొనుక్కోవచ్చు కదా అని. నాకు డ్రెస్ కొనుక్కోవాలన్న ధైర్యంగా అనిపించలేదు. వీటి ప్లేస్లో ఇంకా కొన్ని డ్రెస్సులు తీసుకున్నా బాగుంది అనిపించేప్పటికి మా ఆయన చాలు ఇప్పటికీ ఏం వద్దు వద్దు అనేసి ఇన్నిగా ఉన్నావు, ఇంకా సరిపోతుందిలే మళ్ళీ కొనుక్కోవచ్చు ఇవి అయిపోయిన తర్వాత అనేసి. అప్పుడప్పుడు అట్లా చేస్తూ ఉంటాం కదా. పిల్లల పైన ప్రేమ, అతి ప్రేమ, అతి ఇష్టం, అతి జాగ్రత్త అంతే.